Hello guys, welcome to our channel K R Infra వారి అర్బన్ ఎలైట్ అండి. మొత్తం ఆరు ఎకరాలు అనమాట. సో ఇక్కడ నుంచి అనంతపురంకి ఎయిట్ టు నైన్ కిలోమీటర్ అండి. ఇది వచ్చి మీకు బళ్ళారి బైపాస్ అనమాట, బళ్ళారి రోడ్డు, అనంతపురం నుంచి బళ్ళారి రోడ్ అనమాట, హైవే రోడ్ అండి. ఇది వచ్చేసి మీకు ఆరు ఎకరాలు open plots అండి. సో వీళ్ళు రంజాన్ ఉగాది కింద ఆఫర్ అండి. ఇంతకు ముందు నాలుగు లక్షల తొంభై వేలు ఉంది, ఇప్పుడు జస్ట్ మీకు నాలుగున్నర లక్షలకే ఇస్తున్నారండి. ఫెస్టివల్ ఆఫర్ అనమాట. అది కూడా మరి ప్లస్ రిజిస్ట్రేషన్ ఫ్రీ అండి. మంచి ఆఫర్ ఇస్తున్నారు వీళ్ళు. అలాగే ప్లాట్ ప్రత్యేకతలు అండి, clear title with legal open అనమాట, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఎలక్ట్రిసిటీ సదుపాయం అండి. చూడండి, కరెంట్ ఫుల్ మొత్తం నాటారనమాట. అలాగే థర్టీ ఫీట్ రోడ్ అండి. నేను నిలబడి ఇది థర్టీ ఫీట్ రోడ్, అలాగే అటువైపు థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. రెండు రోడ్లు వస్తాయి, థర్టీ ఫీట్ రోడ్. తక్షణం ఇల్లు కట్టుకునే సదుపాయం అండి. మీకు బళ్ళారి హైవే వాకబుల్ డిస్టెన్స్, జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. సో మీకు బళ్ళారి హైవే అండి దగ్గర అనమాట. అలాగే ఎవెన్యూ ప్లాంటేషన్, మీకు చెట్లు మొత్తం అంతా వెంచర్ మొత్తం నాటుతారండి. అది నెక్స్ట్ వీక్ అలా అప్డేట్ ఇస్తాను మీకు. ఇంకా ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఇప్పుడు స్థలం కొనుక్కొని ఫ్యూచర్ లో పిల్లలు పెద్దగైనాక అప్పుడు ఎలాగో రేట్లు పెరిగింటాయి. సో అప్పుడు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసమైనా మీరు తీసుకోవచ్చు, లేదా ఇల్లన్నా సొంత ఇంటికి అలా ఉంటే మీరు కట్టించుకోవచ్చు అండి. బళ్ళారి హైవే అనమాట. సో ఇంకా ఇక్కడ హౌసింగ్ ప్లాట్స్ ఉన్నాయి, వేరే వేరే వెంచర్లు ఉన్నాయి, ఇటువైపు open plots ఉన్నాయి. సో వాళ్ళ ప్రైస్ తో కంపేర్ చేస్తే చాలా బెస్ట్ అండి ప్రైస్ ఇది. సో ఇది వచ్చేసి బ్రాహ్మణపల్లి విలేజ్ అండి. ఓకే, మీకు జూమ్ చేసి మొత్తం ఇక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తాను. సో ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు అండి. వీళ్ళు ఇస్తున్న ఆఫర్ ఫెస్టివల్ ఆఫర్ నాలుగు లక్షల యాభై వేలు అనమాట. Okay, free registration. So ఇంకా మొత్తం చుట్టూ ఏమేమి ఉన్నాయో చూపించేసి మీకు ఇంకా ఏం చేద్దాం. ఓకే, సో మీకు అక్కడ చూడండి లారీ వెళ్తుంది. అడ్రస్ అండి జస్ట్ వెరీ వాకబుల్ డిస్టెన్స్ అండి, thirty feet road, Ballari highway అనమాట. సో మీకు ఇది వచ్చేసి చూడండి మణిపాల్ స్కూల్ అండి. అలాగే మీకు ఇక్కడ పక్కన నేమ్ బోర్డ్స్ అన్ని ఉన్నాయి కదా, ఇది హౌసింగ్ ప్రాజెక్ట్ అండి ఇది. ఓకే, ఇది మీరు చూస్తున్న open plots అనమాట. అలాగే ఇక్కడ ఇటువైపు కూడా పక్కన కూడా మీకు open plots ఉన్నాయండి. ఇక్కడ నియర్ బై వాల్యూ వచ్చేసి మీకు ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షల వరకు అమ్ముతున్నారు. కానీ వీళ్ళు ఫెస్టివల్ ఆఫర్ కింద జస్ట్ నాలుగున్నర లక్షలకే ఇస్తుంది. అది కూడా మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ అనమాట. సో చూడండి, వాటర్ కనెక్షన్ ఇక్కడ ఉంది. అలాగే మీకు ఎలక్ట్రిసిటీ కూడా వర్క్ చేస్తున్నారు. నెక్స్ట్ ప్లాంటేషన్ కూడా వస్తుంది అనమాట. సో open plots అండి, మీరు ఇటువైపు అయినా తీసుకోవచ్చు ప్లాట్, మధ్యలో కూడా తీసుకోవచ్చు, అవతల వైపు తీసుకోవచ్చు అండి. లెఫ్ట్ రైట్ మళ్ళీ మధ్యలో ప్లాట్స్ అనమాట. మధ్యలో అయితే ఫ్లాట్స్ తీసుకుంటారో మీకు front back thirty feet road వస్తుందండి. సెంట్ అండి, రెండు సెంట్ల నుంచి తీసుకోవచ్చు, రెండు సెంట్లు నాలుగు సెంట్లు ఇలా తీసుకోవచ్చు. ఎక్కువ నాలుగు సెంట్లు అండి, కానీ టూ సెంట్ నుంచి ఉన్నాయన్నమాట. సో అలాగండి ఓపెన్ ప్లాట్సే కాదు, మీరు ఇక్కడ నాలుగు సెంట్లు తీసుకుంటే గిన ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లో మీకు ఇల్లు కూడా కట్టిస్తారండి. యాభై రెండు లక్షలు అవుతుంది అనమాట. వీళ్ళే కట్టిస్తారు ఇల్లు. ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ నాలుగు సెంట్లు అనమాట. సో మరెందుకు ఆలస్యం, ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి మీరు ఫ్రీ విజిట్ కింద వచ్చేసేయండి. వీళ్ళే మిమ్మల్ని పికప్ చేసుకుని మొత్తం నీట్గా చూపించి ఎక్స్ప్లెయిన్ చేసి మిమ్మల్ని డ్రాప్ చేస్తారండి. సో open plots స్థలం కొనుక్కోవచ్చు, లేదా వీళ్ళు వీళ్ళ ఇల్లు కూడా కట్టిస్తారనమాట. ఓకేనా? సో బెస్ట్ ప్రైస్ అండి ఇది. తప్పకుండా ఫెస్టివల్ ఆఫర్ని వినియోగించుకోండి. ఓకే, ఫ్రీ రిజిస్ట్రేషన్ అనమాట. సో ఇప్పుడే నెంబర్కి కాల్ చేయండి.